భారాస మునిగిపోయే పడవ అని, నాయకులు ఇతర పార్టీలోకి జంప్ అవుతున్నారని మెదక్ భాజపా ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు పేర్కొన్నారు. పాపన్నపేట మండల కేంద్రంలోని శుక్రవారం ఓ ఫంక్షన్ హాల్లో కార్యకర్తల సమావేశంలో పాల్గొని మాట్లాడారు. డబ్బు సంచుల కన్నా ప్రజాదరణే ముఖ్యమని, ఇతర పార్టీ నాయకులు సైతం కమలం గుర్తుకే ఓటు వేసేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. కార్యకర్తలు క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి కృషి చేయాలని అన్నారు. ఇందులో భాగంగా జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు సతీష్ పటేల్, నిజాంపేట జెడ్పీటీసీ పంజా వినయ్ కుమార్, పార్టీ మండల అధ్యక్షులు బీకొండ రాములు, నాయకులు సంతోష్ చారి, శ్రీరామ్, నవీన్, భాజపా కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒకసారి ప్రజల ముందు పోయి చెప్పాలి మనం. ఎందుకు వెంకట్రామరెడ్డి వస్తే అందరు జనం వస్తున్నారు? వెంకట్రామరెడ్డి దగ్గర కాసులు బాగున్నాయంట, వందల కోట్లు పెట్టి చదివిస్తా అంటుండు, మాకు కూడా 100 కోట్లు ఇవ్వకపోతాడు అని జనం తిరుగుతుంది. అంతకుమించి ఆయన పైసలు ఇచ్చేది లేదు, చదివిపించేది లేదు. బీఆర్ఎస్ పార్టీ అనేది మునిగిపోతున్నటువంటి పడవ, పడవకు రంధ్రం పడింది, ఇక దాన్ని ఎవరు కాపాడలేరు. పాత రోజులలో సినిమాల్లో ఒక పడవ మన అప్పుడప్పుడు ఇంగ్లీషులో సినిమా తీస్తారు, చూపిస్తారు. ఏంది ఆ పడవ పేరేంది? టైటానిక్ అని ఒక పెద్ద పడవ చూసిరా? టైటానిక్ అని ఒక పెద్ద పడవ ఉంటుంది, రంధ్రం పడ్డది, పడవలకు నీళ్ళు వస్తూ ఉన్నాయి, మోటార్లు పెట్టి బయటికి పంపుతున్నారు. ఎంత పంపినా పడవ ఆగలేదు, తెల్లారేసరికి నీళ్ళలో మునిగిపోయింది. అందులో ఉన్న వాళ్ళు అన్ని దేవుళ్ళకు మొక్కిర్రు, ఈ దేవుడు ఆ దేవుడు అనే తేడా లేకుండా దేశంలోని అందరు దేవుళ్ళకు మొక్కిర్రు. కానీ ఏ దేవుడన్నా కాపాడిండా వాళ్ళను? టైటానిక్ మునిగిపోయిందా? బయటికి వచ్చిందా? కొన్ని వందల సంవత్సరాలు అయినా కానీ దాని మీద సినిమాలు వచ్చినాయి, కథలు వచ్చినాయి, కానీ టైటానిక్ బయటికి రాలే. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి కూడా కదే. ఏం పరిస్థితి? వాడు 100 కోట్లు పెట్టినా, 200 కోట్లు పెట్టినా, 500 కోట్లు పెట్టినా టీఆర్ఎస్ పార్టీ అనేది రోజు రోజుకు రోజు రోజుకు మునిగిపోతున్నటువంటి పడవ అవుతుంది. అవుతుందా అయితే లేదా? పాపన్నపేట చెప్పాలి, రేపటి నుంచి అక్కడ ఎవరైనా పింక్ డ్రెస్ వేసుకొని లొల్లి పెడితే చెప్పాలి. ఫస్ట్ టికెట్ ఎవరికి ఇచ్చారు బీఆర్ఎస్ వాళ్ళు? మన ఎంపీ టికెట్లలో ఫస్ట్ టికెట్ ఎవరికి డిక్లేర్ చేసిర్రు? రంజిత్ రెడ్డి అని చేవెళ్ళకు డిక్లేర్ చేసిర్రు. ఉన్నాడా రంజిత్ రెడ్డి? ఎలా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడా?
విచ్చేసినటువంటి మన పార్లమెంట్ అభ్యర్థి, ప్రశ్నించే గొంతుక, ప్రజాగళం మన రగన్న గారు, అదేవిధంగా కీలకమైనటువంటి ముందున్నటువంటి భారతీయ జనతా పార్టీ యుద్ధ నౌకలకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ జిల్లా రథసారథి గౌరవనీయులు గడ్డం శ్రీనివాస్ గారు, మన జరిగినటువంటి రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మిత్రులు విజయ్ కుమార్ గారు, ఈ మెదక్ అసెంబ్లీ నియోజకవర్గ ప్రభారి గౌరవనీయులు ధర్మ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, మాజీ మండలాధ్యక్షుడు సంతోష్ చారి గారు, జనరల్ సెక్రటరీ ఎమ్మెల్యే రెడ్డి గారు, జిల్లా ఉపాధ్యక్షులు బయలు సత్యనారాయణ గారు, జిల్లా అధికార ప్రతినిధి నందారెడ్డి గారు.